Telugu Bigg Boss season 9 లైవ్లో అయితే చూసుకున్నట్లయితే తనుజాకి అలాగే కళ్యాణ్కి వీళ్ళిద్దరి మధ్యన చిన్న గొడవ అయితే చెలరేగిపోయింది ఇద్దరికి కూడా. ఇక తనుజ కూర్చుని ఉంటే అక్కడికి కళ్యాణ్ వస్తాడు. నువ్వు ఫుడ్ రేషన్ విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని అనుకుంటున్నావా? నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే ముందుగానే చెప్పు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి తనుజ అయితే ఏదో ఒక్కసారి నేను చెప్పకపోతే నువ్వు అదే పాయింట్ తీసుకుని పెద్ద ఇష్యూ చేస్తున్నావు, నేను అన్నిసార్లు పిలిచినప్పుడు నీకు అవి గుర్తులేదా, ఏదో ఒక్కసారి పిలిపినందుకే నువ్వు నన్ను నెగిటివ్ చేస్తున్నావా అంటూ ఇక్కడ తనుజ కూడా అయితే కళ్యాణ్తో అయితే గొడవాడుతూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, నువ్వు తప్పు ఒప్పుకోవట్లేదు, నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకోవాలి, అంతేగాని నువ్వు ఇప్పుడు రేషన్ మేనేజ్మెంట్ తీసుకున్నప్పుడు దానికి నువ్వు కరెక్ట్గా నువ్వు వచ్చినప్పుడు నువ్వు అందరినీ పిలవాలి, అది నీ పని కాబట్టి. అంతేగాని నువ్వు ఒక్కసారి చేసాను ఒకసారి అన్నిసార్లు చేయలేదు అనే పాయింట్ కాదు, నువ్వు చేసిన పని కరెక్ట్గా చెయ్యాలి, అంతేగాని నువ్వు తప్పు ఒప్పుకో నువ్వు ఇక్కడ అనేసి ఇక్కడ ఈ విషయం పైన అయితే చిన్న గొడవ అయితే కళ్యాణ్కి తనుజకి అయితే గొడవ అవుతుంది. ఇంక ఇద్దరి మధ్యన అయితే దూరం కూడా పెరుగుతుంది ఇంక తనుజకి కళ్యాణ్కి. ఇంకా ఫుడ్ విషయంలో అయితే ఇంకా తనుజకి అయితే కళ్యాణ్ ఆడిన మాటలకి అయితే ఇంక చాలా కోపంగా చిరాగ్గా అయితే చూస్తూ ఉంటుంది కళ్యాణ్ వైపు. కానీ కళ్యాణ్ మాత్రం అయితే తనుజకి అయితే నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకోవాలి, అంతేగాని నేను చేయలేదు నేను ఇలాగే ఉంటాను అంటే అది కరెక్ట్ కాదు తనుజ అంటూ ఇక్కడ కళ్యాణ్ స్టైల్ అయితే కళ్యాణ్ చెప్తూ ఉంటాడు తనుజకి.